హలో అండి, నమస్తే. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేయండి. ఈ టిప్స్ పాటిస్తూ ఈ కొలతల ప్రకారం కనుక చేస్తే ఉసిరికాయ పచ్చడి 1 ఇయర్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఏం పాడవదు, టేస్ట్లో కూడా తేడా ఉండదు, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఉసిరికాయ పచ్చడి కలర్ మారుద్ది అంటుంటారు కదా, మీకు అలా మారకుండా ఉండాలంటే ఉసిరికాయ పచ్చడి చేసిన తర్వాత 1 మంత్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కలర్ కూడా మారకుండా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఫ్రెష్గా పెట్టినట్టే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇలా నేను చెప్పినట్లుగా కొలతల ప్రకారం చేసి చూడండి, అస్సలు పాడవటం అంటూ ఉండదు, చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది ఉసిరికాయ పచ్చడి. రోజు కొంచెం అన్నంలోకి ఇలా పచ్చడి వేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఉసిరికాయ. ఒకసారి ఫుల్ వీడియో చూసి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం పచ్చళ్ళు పెట్టే వాళ్ళకు కూడా ఇలా కొలతల ప్రకారం ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా పెట్టేస్తారు పచ్చడి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చింతపండుని నానబెట్టుకోవాలి. దీనికోసం కొత్త చింతపండుని దొరికితే తీసుకోండి. నేను 2 కేజీలు ఉసిరికాయలతో పెట్టుకుంటున్నాను. 2 కేజీలకి 300 గ్రామ్స్ చింతపండు అయితే పట్టుద్ది. చింతపండుని ఒకసారి కడిగిన తర్వాత హాట్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు మెత్తగా అయ్యే వరకు ఇలా నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ తర్వాత చింతపండు వాటర్ అంతా చల్లారిన తర్వాత ఇలాగా చింతపండు బాగా కలుపుకుంటూ వడకట్టేసుకోవాలి. ఇలా చిక్కటి గుజ్జును తీసుకోవాలి స్ట్రైనర్లో వేసి. ఈ గుజ్జు అనేది 2.5 కప్ వచ్చింది నాకు. మీకు కావాలంటే ఆ చింతపండులోనే కొంచెం వాటర్ వేసుకొని ఇంకొంచెం గుజ్జు తీసుకోవచ్చు. దీన్ని మొత్తాన్ని ఒక కడాయి ఒకటి పెట్టేసుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ గుజ్జునంతా కడాయిలో వేసుకోవాలి. దీనిలోకి హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఉడకబెట్టడం వల్ల చింతపండు గుజ్జు అనేది బాగా త్వరగా ఉడికిపోద్ది. ఇలా దగ్గరికి ఉడకబెట్టుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ ఒకటి పెట్టేసుకోండి. హాఫ్ కప్పు ఆవాలు, 2 స్పూన్స్ దాకా మెంతులు తీసుకోవాలి. మెంతులు అనేది ఎక్కువ తీసుకోవద్దు, చేదొస్తుంది. ఇలాగా లో ఫ్లేమ్లో కొంచెం కలర్ మారే వరకు వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని చల్లారి పెట్టేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చింతపండు అనేది చూడండి ఇలాగా కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకొని చింతపండు గుజ్జును కూడా చల్లారి పెట్టేసుకోండి. నేను కప్పు కొలతలతో చూపిస్తున్నాను కదా, కరెక్ట్గా కొలతల ప్రకారం చేయండి. తర్వాత ఉసిరికాయలు 2 కేజీల వరకు తీసుకున్నాను. వీటిల్ని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా క్లాత్ తోటి తుడిచేసి కొంచెం ఏమైనా తడి ఉంటే ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకోవటం వల్ల ఆ తడి అనేది పూర్తిగా పోతుంది. వీటి మీద ఏమైనా మచ్చలు ఘాట్లు ఉన్నట్టయితే చాక్ తోటి వాటిని తీసేసుకోవాలండి. ఏ మచ్చలు లేకుండా పెట్టుకుంటే పచ్చడి అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది.
ఉసిరికాయ సైజ్ అనేది వీటికంటే కొంచెం పెద్దగున్నా పర్లేదు, చిన్నవి మాత్రం తీసుకోవద్దు. చిన్న కాయలు అనేది ఒగురొస్తుంది ఉసిరికాయలు. ఇలాగా లెమన్ కలర్లో ఉండే కాయలను తీసుకుంటే పచ్చడి బాగుంటుంది టేస్ట్ కూడా. వీటిల్ని బాగా తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత వేరొక ప్యాన్ ఒకటి పెట్టేసుకొని 1 లీటర్ వరకు ఆయిల్ తీసుకున్నాను. దీనికోసం నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ తీసుకోవాలి. పచ్చడికి ఈ పప్పుల నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది. 1 లీటర్ వరకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా నెమ్మదిగా ఉసిరికాయలను వేసుకోవాలి. ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోండి. ఇవి వేగేటప్పుడు పొంగు వస్తాయి. అలా పొంగు రాకుండా పొంగు వచ్చేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని పొంగు తగ్గిన తర్వాత హై ఫ్లేమ్లోకి పెంచుకోండి. ఇలా కలర్ మారే వరకు ఇలా గుచ్చి చూసుకోండి. ఉసిరికాయ అనేది నలిగే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిల్ని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. కాయ అనేది బాగా వేగుద్ది ఆయిల్లో. ఇలా కాయ బాగా ఉడికింది కాబట్టి వీటిల్ని స్ట్రైనర్ తోటి తీసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంకో బ్యాచ్ లెక్కన వేసుకోవాలి మిగతా కాయలు. ఇలా కాయలు వేసుకొని ఇదే ప్రకారం వీటిల్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ ఉసిరికాయలకి పచ్చళ్ళ కారం తీసుకోవాలి. మీరు ఫ్రెష్గా పట్టించుకున్న కారం అయినా పర్లేదు, లేదంటే పచ్చళ్ళ కారం అయినా తీసుకోండి. 2 కేజీలు ఉసిరికాయలకి 200 గ్రామ్స్ వరకు కారం పట్టుద్ది. ఇంకొంచెం కారం ఎక్స్ట్రా తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, ఒక 2-3 స్పూన్స్ వరకు. సాల్ట్ కూడా 200 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. నేను ముందు ముప్పావు కప్పు వేసున్నాను, తర్వాత ఇంకొక కప్పు వేసాను. 100 గ్రామ్స్ కప్పు అంటే 100 గ్రామ్స్ అండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. తర్వాత ఉడికించుకొని చల్లారి పెట్టుకున్న చింతపండు గుజ్జు అవి 2 కప్స్ దాకా వచ్చింది, అవి కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. ఆవపిండి మెంతిపిండి నేను ఫస్ట్ వేయటం మర్చిపోయానండి, మీరు మాత్రం అప్పుడే వేసేసుకోవాలి, కారంతో పాటు వేసుకోండి. తర్వాత కాయల్ని ఉసిరికాయల్ని వేడి చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది కొంచెం చల్లారిన తర్వాత ఆయిల్ కూడా వేసుకొని పచ్చడి మొత్తాన్ని కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా ఒక 5 to 10 minutes పాటు బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది కేజీకి 100 గ్రామ్స్ లెక్కన తీసుకుంటాము. నేను 2 కేజీస్ తీసుకున్నాను కాబట్టి ఉసిరికాయలు, అందుకని 200 గ్రామ్స్ లెక్కన తీసుకున్నాను. చింతపండు ఒకటే 300 గ్రామ్స్ పట్టుద్ది. మెంతిపిండి ఆవపిండి అవి నాకు హాఫ్ కప్ వచ్చినాయండి. తర్వాత ఉసిరికాయలు ఉడకబెట్టుకోగా కొంచెం ఆయిల్ ఉంచాను, ఆయిల్లో పోపు పెట్టుకుందాం. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూన్ లెక్కన తీసుకోవాలి. దీనిలోకి ఎండుమిర్చి, కొంచెం ఇంగువ కూడా వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాతే పచ్చళ్ళలో వేయండి. వేడిగా వేయకండి పచ్చళ్ళలో.
ఈ పోపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పచ్చళ్ళలో వేసాను. పచ్చళ్ళలో వేసాక కూడా మళ్ళీ నెమ్మదిగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఉసిరికాయ పచ్చడికి పోపు పెట్టకపోయినా పర్లేదండి, బాగానే ఉంటుంది. కాకపోతే పోపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తాన్ని ఈవెన్గా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా కాయలు ఆల్రెడీ ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి చిదిరవకుండా ఇలా నెమ్మదిగా కలుపుకొని పచ్చడిని మాత్రం 3 డేస్ వరకు పక్కన పెట్టేసుకోండి. నేను చూపించేది మీకు 3 డేస్ తర్వాత థర్డ్ డే రోజు చూపిస్తున్నాను. ఈ 3 డేస్ పాటు పచ్చడి బాగా ఊరి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఈ స్టేజ్లోనే బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని టేస్ట్ అనేది చూసుకోండి. కొంచెం ఉప్పు కారం ఏమన్నా తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతల ప్రకారం ఉప్పు కారం అయితే ఎక్కువ అవటం ఉండదు. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కలుపుకోండి, సరిపోతుంది. ఈ 3 డేస్ పాటు పచ్చడి అయితే బాగా ఊరుంటుంది, కానీ ఉసిరికాయ ముక్క అనేది కొంచెం గట్టిగానే ఉంటుంది. అది ఊరటానికి మాత్రం టైం పట్టుద్ది. కాకపోతే తినచ్చు, బాగానే ఉంటుంది టేస్ట్. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూసుకొని మీకు ఏమైనా తగ్గినట్లయితే అన్నీ కలుపుకొని యాడ్ చేసుకొని వీటిని మాత్రం గాజు వాటిల్లో పెట్టుకోవాలి. లేదంటే ఎయిర్ టైట్గా ఉండే ప్లాస్టిక్ కానీ జాడీ కానీ గాజు సీసా కానీ వాటిల్లోకి స్టోర్ చేసుకుంటే పచ్చడి మాత్రం 1 ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఎక్కడ తడి అనేది తగలకుండా చూసుకోవాలి. మీరు వేసుకునేటప్పుడు కూడా కొంచెం తీసుకొని పక్కన పెట్టుకొని అది వేసుకోండి. మొత్తం అన్నిటితో పాటు కలపకూడదు. ఇంతేనండి, ఈ కొలతల ప్రకారం ఈ టిప్స్ పాటిస్తూ చేయండి. మీరు పచ్చడి చాలా ఈజీగా చేసేస్తారు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాత్రం కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.